హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఈ వీడియోలో మీకు ఒక ఫోన్పే సంబంధించి ఒక యూజ్ఫుల్ ట్రిక్ అయితే మీకు చెప్తాను. ఏంటంటే మీకు ఫోన్పేలో ఎవరైనా మనీ పంపించినప్పుడు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అనేది మీ మొబైల్లో సేవ్ కాకపోతే కాంటాక్ట్ నెంబర్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలి అంటే, మీరు అన్యోన్ నెంబర్ నుంచి మనీ కనుక రిసీవ్ చేసుకుంటే వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ ఏ విధంగా తెలుసుకోవాలనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మీరు ఫోన్పే అప్లికేషన్ ఓపెన్ చేయండి. అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత మీకు మీ యొక్క స్క్రీన్ లాక్ అడుగుతుంది. స్క్రీన్ లాక్ యొక్క పిన్ ఇచ్చేసేయండి. స్క్రీన్ లాక్ పిన్ ఇచ్చేసిన తర్వాత మీరు కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తే మీకు ఓపెన్ అవుతుంది మీ ఫోన్పే అప్లికేషన్ అనేది. సో ఇక్కడ మీకు డౌన్లో హిస్టరీ అనే ఆప్షన్ కనిపిస్తుంది. హిస్టరీ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఫిల్టర్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ ఫిల్టర్స్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ కేటగిరీస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. కేటగిరీస్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మనీ రిసీవ్డ్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ మనీ రిసీవ్డ్ మీద క్లిక్ చేసి డౌన్లో అప్లై మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీరు ఎవరెవరి నుంచి మనీ రిసీవ్ చేసుకున్నారనేది వాళ్ళ డీటెయిల్స్ అయితే చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఒక మనకు అకౌంట్ నుంచి 2000 రూపాయలు రావడం జరిగింది మొబైల్ ద్వారా. కానీ ఇక్కడ వాళ్ళ పేరు మాత్రమే చూపిస్తుంది, మనకు ఫోన్ నెంబర్ అయితే చూపించట్లేదు అనమాట. ఫోన్ నెంబరు చూపించాలంటే ఇక్కడ ఈ ట్రాన్సాక్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ పైన నేమ్ కనిపిస్తుంది, కింద 4 డిజిట్స్ ఫోన్ నెంబర్స్ కనిపిస్తున్నాయి. అంటే 4 నెంబర్లు కనిపిస్తున్నాయి. లాస్ట్ 4 నెంబర్లు ఫోన్ నెంబర్ మాత్రం కనిపిస్తుంది అనమాట. సో మనం పూర్తి నెంబర్ చూడాలంటే మరొకసారి ఈ ట్రాన్సాక్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మీరు 3 లైన్స్ కనిపిస్తున్నాయి పైన, ఈ 3 లైన్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మళ్ళీ మీకు మేనేజ్ రిమైండర్స్ అని కనిపిస్తుంది ఆప్షన్, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కింద యాడ్ రిమైండర్ అని కనిపిస్తుంది, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ పైన నేమ్ కనిపిస్తుంది, తర్వాత పూర్తి ఫోన్ నెంబర్ అయితే మీకు కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు. ఓకే, ఈ విధంగా మీరు ఏదైనా అన్నోన్ నెంబర్ నుంచి మీరు మనీ రిసీవ్ చేసుకుంటే వాళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్ అయితే తెలుసుకోవచ్చు. సో వాళ్ళ నెంబర్ మీరు సేవ్ చేసుకోవాలంటే కింద సేవ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆ సేవ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే వాళ్ళ నెంబర్ కూడా సేవ్ కావడం అనేది జరుగుతుంది. ఓకే, ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.